తప్పు చేయని నీవు నా కోసం మరణించినావు. ఈ లోకంలో ఆస్తి పాస్తులు నాకు వద్దు ప్రభా. ఏలియా కోటేశ్వరరావు, శాంసన్ అమ్మారావు, నన్ను డబ్బులు మోసం చేయొచ్చు, ప్లాటును మోసం చేయొచ్చు, నీ నుండి నన్ను దూరం చేయలేదు. యేసయ్యా, నాతో ఒక్కసారి మాట్లాడు, నీవు మాట్లాడు. నేను మీడియా ద్వారా వెళ్ళాలా, కోర్టు ద్వారా వెళ్ళాలా, సేవకుల ద్వారా వెళ్ళాలా వాళ్ళని ప్రశ్నించుటకు న్యాయం కోసము, లేదా చెప్పు యేసయ్యా, వారిని క్షమించు అని చెప్పు. నీవు నాతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద ఉన్న కేసులన్నీ కొట్టేస్తాను. నాతో మాట్లాడేసయ్యా, నువ్వు నీ ఒక్క మాట చెప్పు ప్రభువా. నువ్వెలా చెప్తే అలా వింటాను ప్రభా. ఈ నరకాన్ని ప్రభా నా వల్ల కావట్లేదు ప్రభా. నువ్వు చెప్పినట్లు వింటాను సేవకులు అని చెప్పేసి కొంతమంది ప్రభా, వాళ్ళు ఒక మాట, వాళ్ళ సాక్ష్యం బాగుంటలేదు ప్రభా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చెప్తున్నారు. నీవు
వేలుగా ఏడవని రోజు లేదు. మందిరంలో మీ అందరికీ బాగా కనిపిస్తున్నాడు. వచ్చే ముప్పై రెండు వేలు శాలరీలో పదహారు వేలు వాళ్ళ అప్పులకు కట్టేస్తున్నారు. నరకం అనుభవిస్తున్న సమయంలో కలకల ప్రతి ఒక్కరికి తగులుతుంది. దీంట్లో పాత్రుడైన ప్రతి ఒక్కరికి, వాళ్ళని సపోర్ట్ చేయాలని పోలీస్ స్టేషన్కి వచ్చిన ప్రతి ఒక్కరికి నా కన్నీరు కలకల మీకు తగులుతుంది. ఎప్పుడో కాదు, త్వరలోనే తగులుతుంది. ఎందుకు నన్ను అడిగితే నేను డబ్బులు ఇయ్యనా? నన్నంత నమ్మించి మీకేమన్నా అయితే నా కిడ్నీలు ఇస్తానంతగా నమ్మిందా మిమ్మల్ని? నా భార్య పిల్లలకి కూడా నమ్మిందా మిమ్మల్ని? నా ముద్దు తగులుతుందిరా మీకు. హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళా, హరీష్ రావు దగ్గరికి వెళ్ళా, సీఎం దగ్గరికి కూడా వెళ్తారా? నన్ను చంపాలన్న.
ఒక గవర్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ మనశ్శాంతి లేకుండా ఏ ఒక్కరిని కూడా ఈ మందిరానికి వచ్చి పదిహేను నెలలవుతుంది. నా కన్నులతో యోబు చెప్పినట్లు నిబంధన చేసుకొని పాపం లేకుండా పరిశుద్ధంగా జీవిస్తున్నా. నా కామక్రియల్ని నలగొట్టుకోవాలని ఈ వారంలో ఆఫీసులో ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ద పెడితే అన్నం తినకుండా దేవుని దగ్గర గోజాడుతూ ఏడుస్తూ వస్తున్నా. ఈ రీతిగా
కంకర రాళ్ళు తెచ్చుకొని నా శరీరాన్ని నలగొట్టుకుంటూ నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటూ బ్రతుకుతున్నాను. ప్రియమైన సహోదరులారా, నాకు సహాయం చేయండి అవసరం లేదు. ఒకప్పుడు దేవునికి అయిష్టంగా బ్రతుకుతూ, దేవునికి ఇష్టానుసారంగా బ్రతకకుండా, వాక్యము ప్రార్థన లేక ఈరోజు ప్రభుత్వ ఉద్యోగినైన నేను ఒక మంచి భార్య, అందమైన చక్కని పిల్లల్ని దేవుడు నాకు ఇచ్చాడు. కనీసం వాళ్ళకు చాక్లెట్ కూడా ఎన్నో రోజుల తర్వాత నా పిల్లల దగ్గరికి వెళ్తున్నాను. ఇప్పుడు పిల్లలకి బిస్కెట్, ఒక చాక్లెట్ కొనివ్వాలి అన్నా కానీ లేని పరిస్థితి. షూ కొనుక్కుందామన్నా సంవత్సరము నుండి ఆలోచిస్తున్నా షూ కొనుక్కోవాలంటే, కానీ అలాంటి ప్రార్థన.
దేవుని పేరు చెప్తూ వీళ్ళు మోసం చేస్తున్నారు. దేవుని పేరు చెప్తూ మోసం చేస్తున్నారు వీళ్ళు. ఏలియా ఇంటికి పిలుస్తాడు, భోజనం పెడతాడు, ఏం చేయాలనుకుంటున్నావు కోటేశ్వరరావు అంటాడు. నాకు పది లక్షలు ఇవ్వాలి, నాకు పదిహేను లక్షలు ఇవ్వాలి, నన్ను మోసం చేసిండు అంటాడు. మధ్యలో డబ్బులు తీసుకుంటాడు అందరి దగ్గర. ఏలియా పక్కకు జరిగిపోయి నన్ను మోసం చేసిండు అని తర్వాత చెప్తాడు. నేను కావాలని నటిస్తే, నేను కావాలని మెసేజ్ పెడితే నేను నాశనం అయిపోతా. నన్ను దేవుడు నాశనం చేసేస్తాడు, నన్ను నాశనం చేసేస్తాడు, నా కుటుంబం సర్వనాశనం అవుతుంది. నేను అబద్ధం ఆడితే, వీళ్ళు మోసం చేసి అబద్ధం అయితే అన్యాయం చేస్తున్నారు నన్ను. నన్ను మోసం చేయొచ్చు కానీ నా యేసయ్యను మోసం చేయలేరురా. ఎలియా కోటేశ్వరరావు, మీ వెనకలు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కడు వస్తారా, మీరు నాశనం అయిపోతారు చూడండి. తప్పకుండా ఫేస్బుక్ లో నేను పెట్టింది అని చెప్పేసి బ్లాక్ చేసేసుకున్నాడు మొత్తం.